రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మారని దేవుడవు తండ్రి, మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, యుగ యుగములు కృపచూపు వాడవు, అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన మమ్ములను మీరు ప్రేమించినారు, మమ్మును పాపం నుండి రక్షించినారు, అపవాది దాసత్వం నుండి విడిపించినారు, బానిస బ్రతుకుల నుండి మమ్మును కాపాడినారు దేవా. శత్రు భయాల నుండి, మరణ భయాల నుండి, పగవారి నుండి, దుష్ట శక్తుల ప్రభావం నుండి, సాతాను కబంధ హస్తాల నుండి మమ్మును విడిపించి రక్షించిన తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు. ఈనాడు మిమ్మును సేవించే గుంపులో మమ్మును చేర్చుకున్నారు, మా బ్రతుకులను వెలిగించినారు. అయ్యా, మా పట్ల మీరు చేసిన గొప్ప సహాయాన్ని బట్టి, రక్షణ కార్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి నీ ప్రియ బిడ్డలతో కలిసి మీ స్వరక్తమిచ్చుకున్న జనాంగంలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మీకు మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. వారి ప్రతి అక్కర కొరతను మీరు తీర్చండి దేవా. సమస్యల నుండి, కష్టాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దీనులంగా, దిక్కులేని వారిమిగా, దరిద్రులంగా చేరి మీకు మొరపెడుతున్నాము దేవా. మిమ్మును బ్రతిమిలాడుచున్నాము తండ్రి. మీరే మాకు దిక్కు, మీరే మాకు ఆశ్రయం, మీరే మాకు సహాయకుడు తండ్రి. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని కోరుకుంటుండగా మీరే మమ్మను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శ్రమ నుండి, సమస్యల నుండి మమ్మను కాపాడమని, రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు సహాయం చేశారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను కాపాడుతూ వచ్చారు. అపవాది నుండి రక్షించినారు, శత్రువుల నుండి విడిపించినారు. అనేక ఆటంకాలను, అపాయాలను, ప్రమాదాలను మా యొద్ద నుండి దూరపరిచినారు. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచి రక్షించిన మా తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేమంతా రకరకాలుగా ఇబ్బందులకు గురవుతున్నాము దేవా, శోధనల పాలవుతున్నాము తండ్రి. సమస్యలను బట్టి, శ్రమలను బట్టి కృంగిపోయే వారిమిగా ఉంటున్నాము దేవా. అయ్యా, ఈనాడు ప్రతి ఒక్కరూ ఆర్థిక సమస్యలతోటి బాధపడుచున్నారు దేవా. అలాంటి బిడ్డలను ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఆర్థికంగా రోజు రోజుకు కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. నెమ్మది లేకుండా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులు ఆర్థికంగా బలపడాలని, అక్కరలు కొరతలు తీర్చబడాలని ఎంతగానో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. కానీ చేసే ఉద్యోగంలో వృద్ధి లేదు, వ్యాపారంలో అభివృద్ధి లేదు, చేతి పనుల్లో అపజయాల పాలవుతున్నారు తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు గొప్ప గొప్ప చదువులు చదివి ఉద్యోగాలు లేక ఖాళీగా ఉంటూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఎంతో మందిని బ్రతిమిలాడుతున్నారు దేవా. అయ్యా, కోచింగులు తీసుకొని ఎలాంటి ఫలితం లేక బాధపడుతున్న ప్రియులు అనేకులుగా ఉంటున్నారు తండ్రి. కుటుంబాన్ని పోషించుకోలేక, అక్కరలు కొరతలు తీరక, ఆహారం లేక, వస్త్రాలు లేక, ఉండడానికి సరైన గృహాలు లేక బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా దేవా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఆర్థిక పరిస్థితులను బట్టి అప్పుల భారాన పడుతున్నారు దేవా. అప్పులు తీర్చలేని స్థితిలో ఉంటున్నారు తండ్రి. నిద్రలేని రాత్రులను గడుపుచున్నారు దేవా. భయపడుతున్నారు, బాధపడుతున్నారు తండ్రి. దయచేసి ఇలాంటి ప్రియులనందరినీ కూడా మీరు కనికరించండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. అయ్యా, మీరు సహాయం చేయకపోతే బిడ్డలు ఏమీ పొందుకోలేని వారిగా ఉంటారు దేవా. దయచేసి చేయడానికి శ్రేష్టమైన పనులను వారికి అనుగ్రహించండి దేవా. ఆ పనులలో వృద్ధిని, అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే ప్రతి బిడ్డ పట్ల అద్భుతాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇండ్లు కట్టి అప్పుల భారాన పడిన వారున్నారు, వివాహాలు చేసి అప్పుల భారాన పడిన వారున్నారు దేవా. ఇలా రకరకాల పరిస్థితులను బట్టి బిడ్డలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు తండ్రి. దయచేసి మీరే వారికి గొప్ప సహాయం అందించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మును సేవించే బిడ్డలను ఆస్తికర్తలుగా మార్చండి దేవా. వారి నిధులను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే మా జీవితాలలో అద్భుతాలను జరిగించండి దేవా. ఈనాడు మేమంతా మీ యొద్ద నుండి లెక్కలేనన్ని అద్భుత కార్యములు పొందుకొని మీ మహాకార్యములను చూసే ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు మాత్రమే మా జీవితాలలో మహాకార్యములు చేయగల ఏకైక దేవుడవు తండ్రి. అద్భుతాలను చేసే గొప్ప దేవుడవు ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మీరు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు అయ్యా. మేము నమ్ముచున్నాము దేవా. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మాటను మా జీవితంలో నెరవేర్చండి దేవా. సమస్త కార్యములను మా ఎడల జరిగించండి దేవా. మీ యొద్ద నుండి గొప్ప గొప్ప కార్యములను పొందుకొని మీకు కృతజ్ఞులంగా జీవించుటకు, ఎల్లప్పుడూ మిమ్మల్ని సేవించుటకు, స్తుతించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రియులు ఈ దినమున ఏ పనులనైతే చెయ్యలేకపోయారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ మనిషిని బట్టి మోసపోయారో, ఎవరిని బట్టి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో దయచేసి అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆదరించండి దేవా, ఓదార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమంతటిలో ఎక్కడైతే మీకు వ్యతిరేకంగా పాపం చేశామో, ఏ విషయంలో అవిధేయతగా నడుచుకున్నామో, ఎంతగా మిమ్మల్ని దుఃఖానికి గురి చేశామో దయతో మమ్మను క్షమించండి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను పరిశుద్ధపరచండి దేవా. పాపానికి దూరంగా ఉంటూ చెడును అసహించుకుంటూ మీకిష్టలంగా బ్రతుకుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుచున్న భార్యాభర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి అనుగ్రహించండి. వారిలో ఉండే దుఃఖాన్ని, బాధను సంపూర్ణంగా తొలగించి గొప్ప సంతోషంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రసవ దినములు దగ్గర పడుచుండగా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. లేవలేక, కూర్చోలేక, పడుకోలేక నానా ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. వారిలో ఉండే భయాన్ని తొలగించండి దేవా. తల్లికి బిడ్డకు కావలసిన ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరే ముట్టి బాగు చేయండి దేవా. స్వస్థపరచండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించండి. మీరే వారిని ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరణాన్ని తప్పించుట యెహోవా వశమన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి దేవా. ఎందరైతే మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో, హోప్లెస్గా ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీ చేతుల రక్షించండి దేవా. స్వస్థపరచండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా అకాల మరణాల పాలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వయసు గతించక ముందే, చిన్న వయసులోనే ఎంతో మంది బిడ్డలు మరణించే వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి అలాంటి బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి. ఏ ఒక్కరూ కూడా మధ్యలోనే చనిపోకుండా దీర్ఘాయుష్ను పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. బిడ్డలు జీవించినంత కాలం మీ పరిచర్య చేస్తూ మీకిష్టులుగా బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వరుస మరణాలను బట్టి కుటుంబ సభ్యులు ఎంతో బాధపడుతున్నారు, భయపడుతున్నారు, కృంగిపోతున్నారు దేవా. తర్వాత ఎవరికి ఎలాంటి హాని కలుగుద్దో అని భయాందోళనలో ఉంటుండగా అట్టి ప్రియులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ధైర్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబంలో ఉండే పాపాలు, శాపాలను మీరు దూరపరచండి దేవా. వాటిని కొట్టివేయండి దేవా. అట్టి శాపాలే బిడ్డలకు ఆశీర్వాదములుగా మారుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గృహ నిర్మాణాలు చేసుకుంటున్న ప్రియులను కూడా మీరు కనికరించండి దేవా. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయండి అయ్యా. ఈనాడు ప్రవ్వా, రక్షణ మారు మనసు లేని బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా, లోకంలో పాపంలో జీవిస్తున్న బిడ్డలు ఉంటుండగా, అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు స్నేహాలతోటి చెడు అలవాట్లు కలిగి బానిస బ్రతుకులు బ్రతుకుతున్న ప్రతి బిడ్డకు కూడా ఈ రాత్రికాల సమయంలో గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు యవ్వనస్తులు చెప్పిన మాట వినకుండా జీవిస్తున్నారు దేవా. తల్లిదండ్రులకు లోబడని వారిగా ఉంటున్నారు దేవా. ఎదురు సమాధానాలు చెబుతున్నారు, వారి హృదయానుసారంగా జీవిస్తున్నారు. దయచేసి అట్టి యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మార్చండి, మారు మనసును దయచేయండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ పరిచర్య చేసే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు తల్లిదండ్రులు కూడా యవ్వన కుమారులు కుమార్తెల విషయమై బాధపడుచుండగా వారిలో ఉండే ప్రతి బాధను కూడా మీరే సంపూర్ణంగా దూరపరచండి దేవా. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. యవ్వనస్తులు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారిని దీవించండి, అత్యధికంగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డలను మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరే వారి చుట్టూ దూతలు నుంచండి. అపవాది నుంచి, దుష్టుల నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములను మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. ఎలాంటి ఆటంకం, అపాయం లేకుండా క్షేమంగా బిడ్డలు చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఇంటర్వ్యూలకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండి సహాయం చేయండి. మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎన్నో ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యి రకరకాల పరీక్షలు రాసి ఎలాంటి ఫలితం లేక విసిగిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. అలాంటి వారిని మీరు ఆదరించండి తండ్రి. ఓదార్పును దయచేయండి. మీ చిత్తమైతే విసుగక పదే పదే ప్రయత్నించే వారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు బిడ్డలు కూడా వారి అక్కరలు, కొరతల విషయమై మీ పాదాల వద్ద సాగిలపడి పట్టుదలతో ప్రార్థించే హృదయం కలిగి ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు పరిచర్య చేస్తున్న సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. అయ్యా, సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని సంపూర్ణంగా దూరపరచండి దేవా. శత్రువుల నుండి, పగవారి నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో ఫారెన్లో నివాసం ఉంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి. చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చేయండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తుండగా ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో వీసా పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి. మీరే వారిని పోషించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంట్రన్స్ టెస్టులు రాస్తున్నారు. మంచి మార్కులు రాక, క్వాలిఫై అవ్వక ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే బిడ్డలు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలో, ఏ కాలేజీలో చదవాలో, ఏ రకంగా ముందుకు సాగాలో అర్థం కాక ఎంతో కలవరంలో ఉంటుండగా, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక బాధపడుచుండగా అలాంటి వారికి మీ యొక్క గైడెన్స్ దయచేయండి. మీ చిత్తానుసారంగా బిడ్డల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, సబ్జెక్టులో ఫెయిల్ అయ్యి బాధపడుచున్న వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. అయ్యా, బిడ్డలు మరలా చదివి చక్కగా రాసి పాస్ అయ్యే కృపను దయచేయండి. ఏ ఒక్క విద్యార్థికి ఇయర్ వేస్ట్ కాకుండా మీరే సహాయం చేయండి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి ఆశలను నెరవేర్చండి దేవా. ఆర్థిక సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు జ్ఞానం లేక, చదివినవి గుర్తుంచుకోలేక, తెలివి లేక, ఎలా చదవాలో ఏమి చదవాలో అర్థం కాక బాధపడుచున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డ పట్ల మీ గొప్ప సహాయాన్ని అందించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలు చేస్తున్న ప్రతి పనిని, ప్రతి ఒక్క ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వారిని అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. అత్యున్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక, సంబంధాలు కుదరక బాధపడుచున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సాటి అయిన సహకారాన్ని దయచేయండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులతో వివాహాలు జరుగులాగున మీరే సహాయం చేయండి. అయ్యా, ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డలకు పెండ్లి చెయ్యాలంటే ఎంతో భయపడుతున్నారు, బాధపడుతున్నారు. కట్నాలు ఇచ్చుకోలేక, ఆస్తులు ఇవ్వలేక, కానుకలిచ్చే స్తోమత లేక, చేతిలో డబ్బులు లేక, అప్పిచ్చేవారు కానరాక, సహాయం చేసే దిక్కు లేక పెండ్లి అంటేనే భారంగా బాధపడుచున్న తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వరకట్న వేధింపుల నుండి ఆడబిడ్డలను కాపాడండి దేవా. బానిస బ్రతుకుల నుండి బిడ్డల్ని విడిపించండి దేవా. ఎంతో మంది ఆడపిల్లలు అత్తింటి వేధింపులు, భర్తల వేధింపులను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దేవా. ఈనాడు కన్నబిడ్డల బాధలను చూడలేక ఎంతో మంది తల్లిదండ్రులు క్షోభకు గురవుతున్నారు తండ్రి. అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆడబిడ్డల పక్షాన మీరే సంపూర్ణమైన న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు తీసివేయండి దేవా. ఒకరినొకరు క్షమించుకుని, అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినుటకు సహాయం చేయండి. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని మీ యందు ఆనందించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. కుటుంబంతో వెళ్తున్నా, ఒంటరిగా వెళ్తున్నా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల మనసులో ఉండే చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు సంపూర్ణంగా తీసివేయండి దేవా. బిడ్డలందరికీ ఈ రాత్రి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. అయ్యా, రకరకాల కారణాలను బట్టి నిద్ర పట్టని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని వేదనలు, శోధనలతోటి కృంగిపోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పట్ల మీరే సంపూర్ణమైన న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.